హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం నిరూపక రేఖాగణితానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. నిరూపక రేఖాగణితాన్ని రెనే డెకార్టే రెనే డెకార్టే అనేటువంటి ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త రూపొందించారు. ఈయన పదిహేను వందల తొంభై ఆరు పదహారు వందల యాభై టయానికి చెందినటువంటి శాస్త్రవేత్త. గణితంలోని నిరూపక రేఖాగణితం నిరూపక తలంలోని బిందువుల గురించి తెలియజేస్తుంది. ఈ నిరూపక రేఖాగణితం అనేది నిరూపక తలంలో అంటే కార్టీజియన్ ప్లేన్లోని బిందువుల గురించి తెలియజేస్తుంది. నిరూపక తలంలో ఈ అడ్డు గీతని అడ్డు గీతని ఏమంటామంటే ఎక్స్ అక్షం అంటాం, నిలువు గీతని వై అక్షం అని చెప్పి అంటాం. ఎక్స్ నిరూపకాన్ని ఆబ్సిసా అని, వై నిరూపకాన్ని ఆర్డినేట్ అని చెప్పి అంటాం. పి ఎక్స్ కామా why అయితే ఎక్స్ అనేది ఆబ్సిసా అవుతుంది, వై అనేది ఆర్డినేట్ అవుతుంది. ఈ ఎక్స్ అక్షము వై అక్షముల ఖండన బిందువు అనేది మూల బిందువు ఆరిజిన్ అవుతుంది. ఈ మూల బిందువు యొక్క నిరూపకాలు జీరో కామా జీరోగా ఉంటాయి. అయితే ఇక్కడ వేరు వేరు పాదాల్లో నిరూపక తల బిందు సంకేతాలు మొదటి పాదంలో రెండు కూడా పాజిటివ్గా ఉంటాయి, రెండో పాదంలో మైనస్ ప్లస్ ఉంటుంది, మూడో పాదంలో రెండు కూడా మైనస్లే ఉంటాయి, నాలుగో పాదంలో ప్లస్ మైనస్ ఉంటుంది. అయితే వేరువేరు పాదాల్లో నిరూపక తల బిందు సంకేతాలు మనం గమనించినట్లయితే ఇక్కడ మొదటి పాదంలో ఎక్స్ గ్రేటర్ దాన్ జీరో ఉంటుంది, వై గ్రేటర్ దాన్ జీరో అంటే రెండు ప్లస్ కాబట్టి x greater than zero y greater than zero అని రాస్తాం. ఇక్కడ x less than zero y greater than zero అవుతుంది. ఇక్కడ x less than zero y less than zero, ఇక్కడ x greater than zero y less than zero అవుతుంది. ఇక ఎక్స్ అక్షం వై అక్షముల ఖండన బిందువుని మూల బిందువు లేదా ఆది బిందువు అని చెప్పి అంటాము. దీని రూపకాలు వచ్చేసి జీరో కామా జీరో అనమాట. మూల ఎక్స్ అక్షంపై బిందువుని ఎక్స్ కామా జీరో అని, అంటే ఎక్స్ అక్షం మీద ఉన్నటువంటి బిందువుని ఎక్స్ కామా జీరో అంటాం. ఎందుకంటే ఎక్స్ అక్షం మీద వై నిరూపకం అనేది సున్నా. మూల వై అక్షంపై బిందువుని జీరో కామా వైతో సూచిస్తాము. అంటే ఇక్కడ వై అక్షం మీద ఎక్స్ విలువ అనేది సున్నా అనమాట. అంటే ఇక్కడ ఎక్స్ అక్షం మీద బిందువు ఎక్స్ కామా జీరో, why అక్షం మీద బిందువు జీరో కామా why. అంటే ఎక్స్ అక్షం మీద వై నిరూపకం విలువ సున్నా, వై అక్షంపై ఎక్స్ ఎక్స్ నిరూపకం విలువ సున్నా అనమాట. ఇక మూల బిందువు అంటే జీరో కామా జీరో నుంచి ఎక్స్ కామా వైకి గల దూరము d equal to square root of x square plus y square. Next రెండు బిందువులు ఇచ్చినప్పుడు వాటి మధ్య దూరానికి formula square root of x two minus x one whole square plus y two minus y one whole square. ఇక్కడ X one minus X two whole square plus Y one minus Y two whole square వేసినా కూడా కరెక్ట్గా వస్తుంది. ఎక్స్ అక్షంపై రెండు బిందువుల మధ్య దూరము పి ఎక్స్ కామా జీరో మరియు Q X two comma zero అయినప్పుడు ఏమవుతుందంటే డి అనేది modulus of X two minus X one అవుతుంది. ఎక్స్ అక్షం మీద రెండు బిందువుల మధ్య దూరానికి formula D equal to modulus of X two minus X one. ఇక వై అక్షం మీద రెండు బిందువులు P zero comma Y Y one Q zero comma Y టూల మధ్య దూరము D equal to modulus of Y two minus Y one అవుతుంది. రెండు బిందువులకు మధ్య బిందువు P X one Y one Q X two Y two అయినప్పుడు మధ్య బిందువు ఏమవుతుందంటే X one plus X two by two comma Y one plus Y two by two. ఏదైనా ఒక సరళ రేఖ ఎక్స్ అక్షంతో చేయు కోణాన్ని వాలుతనం అని చెప్పి అంటాం. ఈ వాలుతనాన్ని ఎం అనే అక్షరంతో సూచిస్తాము. ఈ వాలు M equal to tan theta అవుతుంది. వాలు M equal to tan theta అవుతుంది. రెండు బిందువులు ఇచ్చినప్పుడు వాలు ఏమవుతుందంటే బిందువులు X one Y one X two Y two అయితే వాలు వచ్చేసి Y two minus Y one by X two minus X one అవుతుంది. Y two minus Y one అంటే వై నిరూపకాల భేదము, X two minus X one అంటే ఎక్స్ నిరూపకాల భేదము. అయితే ఎక్స్ అక్షం వాలు సున్నా అవుతుంది, ఎక్స్ అక్షం వాలు సున్నా అవుతుంది, వై అక్షం వాలు నిరూపించలేము. ఎక్స్ అక్షం వాలు సున్నా ఎందుకు అవుతుందంటే ఎక్స్ అక్షం మీద వై విలువ సున్నా కాబట్టి జీరో బై ఎనీథింగ్ జీరో వస్తుంది. వై అక్షానికి వాలు నిరూపించలేము. వై అక్షం మీద ఇక్కడ ఎక్స్ నిరూపకం వాల్యూ సున్నా కాబట్టి ఎనీథింగ్ బై జీరో అనేది ఇన్ఫినిటీ అనమాట. కాబట్టి వై అక్షం వాలు నిర్వచించలేము, నిరూపించలేము, అనంతము. Next A X one Y one B X two Y two అనే రెండు బిందువులను పి ఎక్స్ కామా why అనే బిందువు M one is to M two నిష్పత్తిలో అంతరంగా విభజించే బిందు నిరూపకాలు P X comma Y equal to M one X two plus M two X one by M one plus M two, M one Y two plus M two Y one by M one plus M two అవుతుంది. ఒక త్రిభుజంలో శీర్షము ఎదుటి శీర్షం నుండి ఎదుటి భుజం యొక్క మధ్య బిందువుకు గీయబడిన రేఖ, అంటే ఈ శీర్షం నుంచి ఎదుటి భుజం యొక్క మధ్య బిందువుకు గీయబడిన రేఖ దీన్ని ఏమంటామంటే మధ్యగత రేఖ అంటాం. ఈ మధ్యగత రేఖలు మిళిత బిందువు, మధ్యగత రేఖలు కలుసుకునేటువంటి బిందువుని గురుత్వ కేంద్రం అంటాం. ఈ గురుత్వ కేంద్రం అనేది ప్రతి మధ్యగత రేఖని ఏం చేస్తుందంటే టూ is to one రేషియోలో విభజిస్తుంది. మధ్యగత రేఖల మిళిత బిందువు గురుత్వ కేంద్రం అవుతుంది. ఈ గురుత్వ కేంద్రం అనేది మధ్యగత రేఖని టూ is to one రేషియోలో విభజిస్తుంది.
ఇక్కడ త్రిభుజంలో శీర్షాలు A X one Y one, B X two Y two, C X three Y three అయితే ఆ త్రిభుజ శీర్షాలకు గీయబడిన గురుత్వ కేంద్రము నిరూపకాలు వచ్చేసి X one plus X two plus X three by three, Y one plus Y two plus Y three by three. ఇక్కడ ఏబి అనేటువంటి రేఖాఖండంపై పి కామా క్యూ అనే రెండు బిందువులు A P equal to P Q equal to Q B వలె విభజించు త్రిధాకరణ బిందువు సమానంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? సమానంగా ఉంటుంది. ఏబి అనే రేఖాఖండాన్ని పి అనే బిందువు వన్ is to two నిష్పత్తిలోను, queue అనే బిందువు టూ is to one నిష్పత్తిలోను విభజించు విధానము A P is to P B, A P is to P B అనేది one is to one, A Q is to Q B ఇవన్నీ వన్ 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 అలా తీసుకున్నప్పుడు ఏపీ is to PB అనేది one is to two, A Q is to Q B అనేది టూ is to one అవుతుంది. నిరూపక అక్షంలో A X comma zero, B zero comma Y బిందువులు చేయు త్రిభుజ వైశాల్యము half into modulus of X Y అవుతుంది. Next A X one Y one, B X two Y two, C X three Y three అను మూడు త్రిభుజ బిందువుల వైశాల్యం ఏమవుతుందంటే delta equal to half into modulus of X one into Y two minus Y three plus X two into Y two minus X two into Y three minus Y one plus X three into Y one minus Y two అవుతుంది. నెక్స్ట్ మూడు బిందువులు A X one Y one, B X two Y two, C X three Y three సరేఖీయాలైతే సరేఖీయాలైనప్పుడు గుర్తుపెట్టుకోండి త్రిభుజ వైశాల్యము సున్నా అవుతుంది. Next A X one Y one, B X two Y two, C X three Y three అను బిందువులతో ఏర్పడు త్రిభుజం యొక్క భుజాల పొడవులు A B equal to C, B C equal to A, C A equal to B అయితే త్రిభుజ చుట్టుకొలత S equal to A plus B plus C by two అవుతుంది. త్రిభుజ వైశాల్యము square root of S into S minus A into S minus B into S minus C అవుతుంది. దీన్ని హెరాన్స్ ఫార్ములా అని చెప్పి అంటారు. ఇక A X plus B Y plus C equal to zero అనే సరళ రేఖ ఎక్స్ వన్ why one అనే బిందువుని తృప్తిపరిస్తే A X one plus B Y one plus C equal to zero అవుతుంది. నెక్స్ట్ బిందు పదం ఇచ్చిన సంబద్ధ జ్యామితీయ నియమాలను తృప్తిపరిచే బిందువుల సమితినే బిందు పదం అని చెప్పి అంటాం. ఇచ్చిన సంబద్ధ జ్యామితీయ నియమాలని తృప్తిపరిచే బిందువుల సమితినే బిందు పదం అని చెప్పి అంటాం. ఇచ్చిన నియమాలను తృప్తిపరిచే ప్రతి బిందువు కూడా ఎక్కడ ఉంటుందంటే బిందు పదం మీద ఉంటుంది. ఇచ్చిన నియమాలను తృప్తిపరిచే ప్రతి బిందువు బిందు పదంపై ఉంటుంది. బిందు పదం మీద ప్రతి బిందువు ఇచ్చిన నియమాల్ని తృప్తిపరుస్తుంది. బిందు పదం మీద ప్రతి బిందువు కూడా ఇచ్చిన నియమాల్ని తృప్తిపరుస్తుంది. నెక్స్ట్ అక్ష పరివర్తనము. సమతలంలోని అక్షాల దిశలను మార్పు చేయకుండా మూల బిందువు స్థానాన్ని మాత్రమే మారుస్తూ ఏర్పడే పరివర్తన సమాంతర పరివర్తనం అవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నామంటే సమతలంలోని అక్షాల దిశలను మార్పు చేయకుండా మూల బిందువు స్థానాన్ని మాత్రమే మార్పు చేస్తే ఏర్పడే పరివర్తననే సమాంతర పరివర్తనం అని చెప్పి అంటాం. అయితే సమాంతర పరివర్తన ద్వారా మూల బిందువుని హెచ్ కామా కే బిందువుకు మారిస్తే అప్పుడు బిందువు పిఎక్స్ కామా why నిరూపకాలు ఏమవుతాయి అంటే P of X minus H comma Y minus కేగా రూపాంతరం చెందుతుంది. వక్రం సమీకరణము F of X comma Y equal to zero, F of X dash plus H comma Y dash plus K equal to జీరోగా రూపాంతరం చెందుతుంది. వక్రం సమీకరణం అనేది F of X comma Y equal to zero, F of X dash plus H Y dash plus K equal to జీరోగా రూపాంతరం చెందుతుంది. మూల బిందువుని స్థిరంగా ఉంచి సమతలంలోని రెండు అక్షాలను ఒకే కోణం ద్వారా పరిభ్రమణం చేస్తే ఏర్పడేటువంటి పరివర్తనని భ్రమణ పరివర్తన అని చెప్పి అంటారు. మూల బిందువు అనేది స్థిరంగా ఉంటుంది. సమతలంలోని రెండు అక్షాలని ఒకే కోణం ద్వారా పరిభ్రమణం చేస్తే అప్పుడు ఏర్పడే ప్రవర్ పరివర్తనని భ్రమణ పరివర్తన అంటాం. తీటా కోణంతో భ్రమణ పరివర్తన చేసినప్పుడు బిందువు P of X comma Y నిరూపకాలు P of X dash Y dash equal to P of X cos theta plus Y sine theta minus X sine theta plus Y cos తీటాగా రూపాంతరం చెందుతాయి. నెక్స్ట్ వక్ర సమీకరణము F of X comma Y equal to zero, F of X dash cos theta minus Y dash sine theta, X dash sine theta plus Y dash cos theta equal to జీరోగా రూపాంతరం చెందుతుంది. సమాంతర పరివర్తన ద్వారా మూల బిందువును హెచ్ కామా కేకు మార్చి తీటా కోణంతో అక్షాలను భ్రమణం చేసినప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిందువు P of X comma Y నిరూపకాలు P of X dash Y dash equal to X cos theta plus Y sine theta minus H, అలాగే minus X sine theta plus Y cos theta minus కేగా రూపాంతరం చెందుతుంది. ఇక వక్ర సమీకరణము F of X comma Y equal to zero, F of X dash cos theta minus Y dash sine theta plus K, X dash sine theta plus Y dash cos theta plus K equal to జీరోగా రూపాంతరం చెందుతుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి సరళ రేఖ.
సరళ రేఖ సాధారణ రూపము a x plus b y plus c equal to zero. ఈ సరళ రేఖ a x plus b y plus c equal to zero యొక్క వాలు మైనస్ ఎక్స్ గుణకము బై why గుణకము, మైనస్ ఎక్స్ గుణకము బై why గుణకం. ఎక్స్ గుణకం ఏంటి ఇక్కడ? ఏ, వై గుణకం బి, కాబట్టి మైనస్ ఏ బై బి అవుతుంది. ఒక రేఖ ఎక్స్ అక్షంతో ధన దిశలో తీటా కోణం చేస్తే ఆ రేఖ వాలు m equal to tan theta అవుతుంది. రెండు రేఖల వాలులు M one comma M two అయినప్పుడు ఆ రేఖలు సమాంతరంగా ఉంటే వాటి వాలులు సమానం, M one equal to M two. రెండు రేఖల వాలులు M one comma M two ఆ రెండు రేఖలు లంబంగా ఉంటే వాటి వాలుల లబ్ధము మైనస్ ఒకటి. నెక్స్ట్ ఇక సరళ రేఖ అంతరఖండ రూపము ఏమవుతుందంటే x by a plus y by b equal to one అవుతుంది. ఇక సరళ రేఖ వాలు అంతరఖండ రూపం, వాలు అంతరఖండ రూపం formula y equal to m x plus c. వాలు ఎం బిందువు ఎక్స్ వన్ why one అయినప్పుడు వాలు బిందు రూపం ఏమవుతుందంటే y minus y one equal to m into x minus x one అవుతుంది. A x one y one, b x two y two బిందువులు గుండా పోయే సరళ రేఖ వాలు y two minus y one by x two minus x one అవుతుంది. ఇక రెండు బిందువులు ఇచ్చినప్పుడు సరళ రేఖ సమీకరణం, ఆ రెండు బిందువులు x one y one, x two y two. ఇప్పుడు సమీకరణం ఏమవుతుందంటే y minus y one equal to y two minus y one by x two minus x one into x minus x one అవుతుంది. ఇక మూడు బిందువులు A x one y one, b x two y two, c x three y త్రీలు సరేఖీయాలైతే అప్పుడు రెండు మూడు బిందువులు సరేఖీయాలైనప్పుడు వాటి వాలులు ఏబి వాలు బీసీ వాలు సమానం అయినా కూడా మనం సరేఖీయాలని రాసుకోవచ్చు. అలాగే ఏబి మధ్య దూరము ప్లస్ బీసీ మధ్య దూరం ఈక్వల్ టు ఏసీ మధ్య దూరం అని నిరూపించవచ్చు. ఏకామా బీలను కలిపే సరళ రేఖ సి మీద ఉంటుంది అని మనం నిరూపించవచ్చు. అలాగే త్రిభుజ వైశాల్యము సున్నా అవుతుందని నిరూపించవచ్చు. సరళ రేఖకు అభిలంబ రూపము x cos alpha plus y sine alpha equal to p అవుతుంది. ఆల్ఫా అనేది సరళ రేఖ ఎక్స్ అక్షంతో ధన దిశలో చేసే కోణము, పి అనేది మూల బిందువు నుంచి సరళ రేఖకి లంబ దూరం అవుతుంది. ఇక సౌష్ఠవ రూపంలో రేఖా సమీకరణం సిమెట్రిక్ ఫామ్ అంటాం. X minus x one by cos theta equal to y minus y one by sine theta అవుతుంది. సరళ రేఖకు పరామితీయ సమీకరణాలని తెలుసుకుందాం. X equal to x one plus r cos theta, y equal to y one plus r sine theta. వీటికి సంబంధించి ఫార్ములాలు ఆధారంగా చేసుకొని ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా సాధన మనకి నిరూపక రేఖ గణితం చాప్టర్స్లో నాలుగు వీడియోల్లో అన్ని ప్రశ్నలకు సమాధానాలు చేయబడ్డాయి, గమనించగలరు. అది ప్లేలిస్ట్లో ఉన్నాయి ఆ వీడియోస్. ఇక L one equal to A one x plus B one y plus C one equal to zero, L two equal to A two x plus B two y plus C two equal to zero.
ఇక ఎల్ వన్ ఎల్ టూ రేఖలు సమాంతరమైతే A one by A two equal to B one by B two అని రాయొచ్చు, లేదా A one B two equal to A two B వన్గా రాసుకోవచ్చు. ఈ ఎల్ వన్ కామా ఎల్ టూల మధ్య కోణం తీటా అయినప్పుడు కాస్ తీటాకు ఫార్ములా ఏంటంటే modulus of A one A two plus B one B two by square root of A one square plus B one square into square root of A two square plus B two square అవుతుంది. ఇంకా ఎల్ వన్ కామా ఎల్ టూలు పరస్పరంగా లంబంగా ఉన్నప్పుడు A one A two plus B one B two equal to zero. X one Y one X two Y టూలను కలిపే రేఖ L equal to A X plus B Y plus C equal to zero రేఖని విభజించే నిష్పత్తి L one one is to L two two. ఇక్కడ ఎల్ వన్ వన్ అంటే A one X plus B one Y plus C one, L two two అంటే A two X plus B two Y plus C two. ఈ ఎల్ వన్ ఎల్ టూ రేఖల ఖండన బిందువు ఏమవుతుందంటే B one C two minus B two C one by A one B two minus A two B one, అలాగే C one A two minus C two A one by A one B two minus A two B one. మీకు సమస్యలు కొన్ని అడగటం జరిగింది. ఈ చాప్టర్లో రెండు రేఖలు ఇచ్చి వాటి ఖండన బిందువు కనుక్కోమని చెప్పి ఇచ్చినప్పుడు ఈ సమ ఈ ఫార్ములాని మనం యూజ్ చేస్తాం. B one C two minus B two C one by A one B two minus A two B one, C one A two minus C two A one by A one B two minus A two B one. L one equal to zero, L two equal to zero రేఖల ఖండన బిందువు గుండా పోయే సరళ రేఖ సమీకరణం L one plus lambda L two equal to zero. Next మూడు కానీ అంతకంటే ఎక్కువ రేఖలు కానీ ఒక బిందువు గుండా పోతుంటే ఆ రేఖలను అనుశక్త రేఖలని, ఆ బిందువుని అనుశక్త బిందువు అని అంటాము. L equal to A one X plus B one Y plus C one equal to zero, L two equal to A two X plus B two Y plus C two equal to zero, L three equal to A three X plus B three Y plus C three equal to zero సరళ రేఖలు అనుశక్తాలైతే L one equal to zero, L two equal to zero రేఖల ఖండన బిందువు L three equal to zero రేఖ మీద ఉంటుంది. అప్పుడు A one A two A three B one B two B three C one C two C three equal to zero అంటే దీని వైశాల్యము సున్నా అవుతుంది. ఇక బిందువు P X one Y one నుంచి A X plus B Y plus C equal to zero సరళ రేఖకు లంబ దూరం ఏమవుతుందంటే modulus of A X one plus B Y one plus C by square root of A square plus B square అవుతుంది. Next A X plus B Y plus C one equal to zero, A X plus B Y plus C two equal to zero సమాంతర రేఖల మధ్య దూరము modulus of C one minus C two by square root of A square plus B square అవుతుంది. Next A X plus B Y plus C equal to zero రేఖకు P of X one Y one నుంచి లంబ పాదము క్యూ హెచ్ కామా కే అయితే H minus X one by A equal to K minus Y one by B equal to minus of A X one plus B Y one plus C by A square plus B square అవుతుంది. సరళ రేఖ A X plus B Y plus C equal to zero దృష్ట్యా బిందువు P of X one Y one ప్రతిబింబము Q of H comma K అయితే H minus X one by A K minus Y one by B equal to minus two into A X one plus B Y one plus C by A square plus B square అవుతుంది. ఇక లంబపాదం కనుక్కోమన్నప్పుడు లంబపాదం ఇచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది. అలాగే ప్రతిబింబం ఇచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది. త్రిభుజంలో మధ్యగత రేఖల అనుషక్త బిందువుని కేంద్రాభాసము అని చెప్పి అంటాం. త్రిభుజంలో ఉన్నతల అనుషక్త బిందువుని లంబ కేంద్రము ఆర్థో సెంటర్ అని చెప్పి అంటాం. కేంద్రాభాసం అంటే సెంట్రాయిడ్, లంబ కేంద్రం అంటే ఆర్థో సెంటర్. త్రిభుజంలో కోణాల సమద్విఖండన రేఖల అనుషక్త బిందువుని అంతర కేంద్రము ఇన్ సెంటర్ అని చెప్పి అంటాం. త్రిభుజ భుజాల లంబ సమద్విఖండన రేఖల అనుషక్త బిందువుని పరికేంద్రము అంటే సర్కమ్ సెంటర్ అని చెప్పి అంటాం. Next A X one Y one, B X two Y two, C X three Y three త్రిభుజంలో A comma B comma C శీర్షాల ఎదుటి భుజాల పొడవులు A comma B comma C అయితే అంతర కేంద్రం ఏమవుతుందంటే A one A X one plus B X two plus C X three by A plus B plus C, A Y one plus B Y two plus C Y three by A plus B plus C అవుతుంది. ఒక త్రిభుజం లంబకోణ త్రిభుజం అయితే లంబకోణం ఉండే శీర్షము లంబ కేంద్రం అవుతుంది. ఒక త్రిభుజం సంబాహు త్రిభుజం అయితే దాని గురుత్వ కేంద్రము, లంబ కేంద్రము, పరికేంద్రము, అంతర కేంద్రం అన్నీ కూడా ఏకీభవిస్తాయి, అంటే ఒకే బిందువు వద్ద ఉంటాయి. అంటే సమద్విబాహు త్రిభుజంలో గురుత్వ కేంద్రము, లంబ కేంద్రము, పరికేంద్రము, అంతర్కేంద్రము కూడా ఒకే బిందువుని సూచిస్తాయి. ట్రయాంగిల్ ఏబీసీలో పరికేంద్రము ఎస్ అయితే S A equal to S B equal to S C అవుతుంది. ఈ చాప్టర్కి సంబంధించినటువంటి అన్ని ప్రశ్నలు కూడా మనకి ముందుగానే వీడియోలో చేయబడ్డాయి. ప్లేలిస్ట్లో నిరూపక రేఖాగణితానికి సంబంధించి నాలుగు వీడియోలు ఉన్నాయి. దాదాపు రెండు వందల యాభై బిట్లకి సమాధానం అక్కడ దొరుకుతుంది, గమనించగలరు. ఈ చాప్టర్కి సంబంధించిన మిగిలిన సమాచారం మరి యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.